మన డైరీ ఆవిష్కరించుకుంటున్నటువంటి సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు KTR గారు, మాజీ మంత్రివర్యులు harish roa గారు, పెద్దలు మధుసూదనాచారి గారు, మాజీ మంత్రివర్యులు వేదిక పైన ఉన్నటువంటి మాజీ మంత్రులు, మాజీ శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో పనిచేస్తున్నటువంటి నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, పెద్దలు మధుసూదనాచారి గారు చెప్పినటువంటి విషయాలను మనం ఇప్పుడే మా మహిళా సోదరిమణులందరికీ ఈరోజు ఒక కొన్ని ప్రత్యేక పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కాకపోతే గతంలో అనేక ప్రభుత్వాలను, అనేక ముఖ్యమంత్రులను చూసినాం, కానీ ఇంత దుర్మార్గంగా ప్రజలను వంచించి, మోసం చేసి, అలిమిగాని వాగ్దానాలు చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి, సరే పార్టీలుగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలను, నాయకులను ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఒక వంతు. ఇది అక్కడ ఇక్కడ కొన్ని రాష్ట్రాల్లో జరుగుతుంటుంది, మనం కూడా చూస్తుంటాం. కానీ ప్రజలను కూడా వంచించి, ప్రజలు ఎక్కడైనా ఎదురు చెప్తే వాళ్ళను కూడా కేసులలో పెట్టి, జైళ్ళల్లో పెట్టి అణచివేసేటువంటి ధోరణి మాత్రం మనం ఒక కొత్త ఒరవడి రాజకీయాలలో చూస్తున్నాం. ఇది చాలా దుర్మార్గం. ఇది ఎంతో కాలము నడవదు. చరిత్రలో ఎంతోమంది నాయకులు ఈ నిరంకుశత్వాన్ని చేసినటువంటి వాళ్ళు, ఈ బలవంతంగా ప్రజలను అణచివేసినటువంటి వాళ్ళు, ప్రశ్నించే గొంతులను నులిమేసినటువంటి వాళ్ళను చరిత్ర అనేక రకాలుగా సమాధానం చెప్పింది. ప్రజలు చూస్తూ ఊరుకోరు. సమయం సందర్భం వచ్చినప్పుడు సరైనటువంటి గుణపాఠం చెప్పేటువంటి బాధ్యత కూడా మనం మోటివేషన్ చేసినా చేయకున్నా అన్నీ కూడా గమనిస్తూనే ఉంటారు ప్రతి విషయాన్ని కూడా. ఆ సమయం నిజంగా కూడా కొంత సమయం గడిచిన తర్వాత వస్తుంది కావచ్చు అనుకున్నాం, కానీ అతి తక్కువ సమయంలో ఒక సంవత్సర కాలంలో ఇంత ఘోరంగా విఫలమై ప్రజలతో ఇన్ని చీత్కారాలు కొట్టించుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రిని, ఇన్ని బూతులు తిట్టినటువంటి ముఖ్యమంత్రిని అయితే నేను దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రిని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మనం చూడలేదు. మరి తిట్టడము, అంతకంటే డబుల్ ట్రిబుల్ తిట్టించుకోవడం, ఇది ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక ముఖ్యమంత్రి అంటే ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం, ప్రజలకు జవాబుదారిగా ఉండి ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ అమలు చేయడంతో పాటు ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం పాటుపడేటువంటి బాధ్యతలో ఉన్న ముఖ్యమంత్రి ఎంత దారుణంగా మరి వ్యవహరిస్తున్నాడో మనం ఈ సందర్భంగా అందరూ కూడా గమనిస్తున్నారు. అది బోను ఈరోజు వాళ్ళ ఏం లక్ష్యం అంతా ఒక్కటే, brs పార్టీని ఎట్లా ఇరుకున పెట్టాలి, కేసీఆర్ గారిని ఎట్లా ఇప్పటికే చేయాల్సినంత బదనాం చేసిండ్రు. ఇలా ప్రజలు రియలైజ్ అయిపోయి అయ్యో ఇవన్నీ తప్పులా, మేము నమ్మినవన్నీ తప్పులా, వాళ్ళు చెప్పినటువంటి ఘోరమైనటువంటి అబద్ధాలని ఈరోజు మా అంటే ఆలోచిస్తున్నటువంటి తరుణంలో పార్టీని, పార్టీ నాయకులను ఏ రకంగానైనా ఇబ్బంది పెట్టాలి, కేసులలో ఇరికించాలి, ఎన్నో రకాల నెపం పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం ఏదైతే ఉందో ఇవాళ ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలోనే అనేక రకాల ఆరోపణలు, ఏ ఒక్క ఆరోపణకైనా నిజంగా సాక్ష్యాలు ఉన్నాయా, తప్పులు జరిగినాయా అంటే ఎక్కడ కూడా లేవు. ఇలా KTR గారి మీద ఇప్పటికి ఇది మూడో నాలుగో ఆరోపణ. ఇక ఆగా రేపు అరెస్ట్ చేస్తాం, ఎల్లుండి జైల్లో పెడతాం, మంత్రులు మాట్లాడే, ముఖ్యమంత్రి మాట్లాడే, ఇటువంటి ఒక దారుణమైన పరిస్థితి నడుస్తున్నది. ఇవాళ మళ్ళీ ఈ కార్ ఈ రేస్ ఏదైతే ఉందో దీంట్లో మరి తప్పు జరగలేదని అనేకసార్లు చెప్పినప్పటికీ శాసనసభలో మీరు చర్చకు రండి, ఏదైనా తప్పు జరిగితే ఖచ్చితంగా సభాముఖంగానే చర్చిస్తామని చెప్పినప్పటికీ కూడా మరి దానికేమో తావివ్వకుండా బయటికి వచ్చి మరి పోలీసుల వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, అధికారం చేతిలో ఉంది కాబట్టి మేము ఏమంటే చేయగలుగుతాం కాబట్టి బలవంతంగా ఇవాళ కేసులలో పెట్టి అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఒక పార్టీలు అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి congress ప్రభుత్వం కావచ్చు, కలిసి పనిచేస్తున్నట్టుగా మనకు కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. నిన్న జరిగిన సంఘటనే మనకు ప్రత్యక్ష సాక్ష్యం. congress వాళ్ళు పోయి బీజేపీ ఆఫీస్ మీద దాడి చేస్తే వాళ్ళు తిట్టాల్సింది ఎవరిని? అరవింద్ అయినటైనా ఒక ఎంపీ ప్రెస్ మీట్ పెట్టి ఆయన నోట్ల నుంచి మాట ఎత్తుకోవడమే కేసీఆర్ని ఎత్తుకుంటాడు. జరిగిన దాడేమో బీజేపీ పార్టీ కార్యాలయం మీద. వాళ్ళు వీళ్ళను, వీళ్ళు వాళ్ళను, వాళ్ళు మాత్రం లోపల లోపల కలిసి ఉంటారు. ఇలా ఇద్దరికి టార్గెట్ మనం అయినామనేటువంటిది మాత్రం ఖచ్చితంగా ఇద్దరు కలిసి మనను మరి ఎక్కడైనా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని నాయకులుగా, కార్యకర్తలుగా మనం మాత్రం ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. brs పార్టీకి త్యాగాలు కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు, కేసులు కొత్త కాదు. ఈ రకమైనటువంటి ఎన్ని వచ్చినా ఎదుర్కొనేటువంటి శక్తి, సత్తా brs పార్టీకి ఉంది. కేసీఆర్ గారి నాయకత్వంలో, మన యువ నాయకుల నాయకత్వంలో ముందుకు కదులుదామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ సందర్భంగా మరి మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కరిస్తూ జై తెలంగాణ, జై KCR.
Please subscribe to the channel.
And download the Politikos app from the links in the description.